హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో మా ఇంట్లో వినాయకచవితి అలాగే మా అపార్ట్మెంట్లో వినాయకచవితి ఏ విధంగా జరిగింది అనేది చూపించబోతున్నాను. వినాయకచవితి వీడియో ఏంటి, దసరా అయిపోయిన తర్వాత ఇప్పుడు పెడుతున్నాను అనుకుంటున్నారా? అలా ఏం కాదు. ఇంట్లో కొంచెం రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైనప్పుడు ఏం చేస్తాం, టైం ఉండదు కదా లాంగ్ వీడియోస్ ఎడిట్ చేయడం కోసం. షార్ట్ వీడియోస్ పెడుతూనే ఉన్నాను, కాకపోతే లాంగ్ వీడియో చేయాలంటే నాకు కొంచెం టైం ఎక్కువ పట్టడం వల్ల ఇప్పుడైతే పెడుతున్నాను. ఈసారి మా ఇంట్లో వినాయకచవితి అలాగే మా అపార్ట్మెంట్లో వినాయకచవితి కూడా చాలా బాగా జరిగిందనే చెప్పాలి. ఈసారి వినాయక చవితికి ఒక స్పెషల్ కూడా ఉంది. అదేంటంటే ఈసారి వినాయకచవితి నా బర్త్డే కూడా ఒకే రోజు వచ్చాయి. వినాయక చవితికి ముందు రోజు ఏంటంటే మేము ఎప్పట్లాగానే లేడీస్ కొంతమంది కలుసుకుని ఇలా స్టేజ్ మీద వినాయకుడిని ప్రతిష్ఠించి పూజలు అవి చేస్తారు కాబట్టి దానికి ముందు మొత్తం అంతా కూడా శుభ్రం చేయించేసి అక్కడ పెద్ద పెద్ద ముగ్గులు పెట్టి రంగులతో అయితే నింపేస్తూ ఉంటాం. ప్రతిసారి ఇలానే జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మేము ముగ్గులు అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత నైట్కి ఏంటంటే ఆఫీస్లో అయిపోయి హస్బెండ్స్ ఇంటికి వచ్చిన తర్వాత ఈలోపు మేము ఎంతవరకు చేయగలమో అంతవరకు డెకరేట్ చేస్తే మిగిలిన పనులన్నీ వాళ్ళే అయితే చూసుకున్నారు. వినాయకుడి విగ్రహం వెనకాల పెద్దగా అందంగా కనపడేలాగా బ్యానర్ ఒకటి కొత్తగా డిజైన్ చేపించి అవన్నీ అక్కడ సెట్ చేసేసిన తర్వాత ఈలోపు మా వాళ్ళైతే విగ్రహానికి పసుపు కుంకుమ అవి రాసి విగ్రహాన్ని నిలబెట్టడానికి వీలుగా మనమైతే విగ్రహం నిలబెట్టేటప్పుడు ఏమైతే చేస్తామో అలాగే అరిటాకులో బియ్యం పసుపు కుంకుమ అవన్నీ వేసిన తర్వాత ఒక బల్ల వేసి దానికి అంతా డెకరేషన్ అవి చేసి కూడా మంచిగా అయితే సెట్ చేసి పెట్టారనమాట. ఇప్పుడైతే మనకి విగ్రహం పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అనేలాగా. ఆ తర్వాత జెంట్స్ అయితే విగ్రహం అది తీసుకొచ్చి అక్కడ లైటింగ్ అంతా కంప్లీట్గా సెట్ చేసేటప్పటికి టైం అయితే కొంచెం ఎక్కువగానే పట్టింది. ఈ వీడియోలో ఇంకా చాలా విశేషాలే ఉన్నాయి. మా ఇంట్లో జరిగిన వినాయకచవితి అలాగే ఐదు రోజుల పాటు అపార్ట్మెంట్లో జరిగిన వినాయక చవితికి సంబంధించిన విశేషాలు, అలా అని మరీ లెంత్ ఎక్కువగా కూడా లేకుండా సింపుల్గా అయితే చేశానన్నమాట. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఒక చిన్న రిక్వెస్ట్ అని చెప్పాలి. మన వీడియో కనుక కంప్లీట్గా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ చేసిన తర్వాత మనకి హైప్ అనే ఆప్షన్ కూడా వస్తుంది. హైప్ చేసినప్పుడు పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. అలా చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకనే కంపల్సరీ అయితే హైప్ చేయండి. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే మేము దేవుడి దగ్గర పూలతోటి అలాగే మామిడి తోరణాలతోటి ఇంకా ఏ విధంగా డెకరేట్ చేసామనేది కంప్లీట్గా చూపిస్తున్నాను. ఒకసారి ఓవరాల్గా ఒక లుక్ అయితే వేసేయండి.
ఇంకా మా ఇంట్లో వినాయక చవితి విషయానికి వచ్చేస్తే మేమైతే ఎప్పట్లాగానే మీకు తెలిసే ఉంటుంది, నేను ఎప్పుడు కొంచెం పూలతో డెకరేషన్ అనేది కొంచెం ఎక్కువగానే చేసుకుంటాను. అలాగే బంతిపూల దండలతో, మామిడి తోరణాలతో, అరటి దొప్పలతో అయితే డెకరేట్ చేసేసాం. ముందు రోజే ఫ్లవర్ మార్కెట్లో మాకు కొంచెం దగ్గరగా ఉంటుంది, అక్కడైతే బంతిపూలు విడిపూలే తెప్పించేసి మేమైతే ఇలా దండలు అవి కట్టేసుకుని ముందు రోజు నైట్ అయితే దండల వరకు అరేంజ్ చేసుకున్న తర్వాత మార్నింగ్ అయితే మామిడాకు తోరణాలతో అరటి దొప్పలతో ఇలా సెట్ చేసేసాం. లోపల గుమ్మాలకు కూడా ప్రతి గుమ్మానికి నేను దండలు అయితే కట్టుకున్నాను. కాకపోతే అన్ని వీడియోలు అయితే తీయలేదు, కానీ చాలా వరకు అయితే దేవుడి దగ్గర కంప్లీట్గా అయితే కవర్ చేసి చూపిస్తాను. ఆ తర్వాత దేవుడి కోసం నైవేద్యాలు అవి ప్రిపేర్ చేసుకుని దేవుడి దగ్గర అంతా పూజ కోసం సెట్ చేసుకోవాలి కాబట్టి మేమైతే ఈ విధంగా పూజకి సెట్ చేసుకున్నాం. మాకు కొంచెం టైం ఎక్కువే పట్టింది డెకరేషన్ అది చేసుకోవడానికి. దేవుడి దగ్గర చూడ్డానికి అందంగా ఉండాలి కాబట్టి మాకు తోచినంతలో మేమైతే ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకున్నాం. మార్నింగ్ లేచిన తర్వాతే మా హస్బెండ్ అయితే మామిడాకులు, అరటి దుప్పలు, విడి పువ్వులు, అలాగే దేవుడికి సంబంధించిన పత్రి, పళ్ళు అన్నీ తీసుకొచ్చి పెట్టారు. దేవుడి దగ్గర డెకరేషన్ చేసి పూలు పళ్ళు అవి అరేంజ్ చేయడంలో మాత్రం మా హస్బెండ్కే క్రెడిట్ ఇవ్వాలి. ఆయనే ఎక్కువగా ఇలాంటివి ఇష్టం కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్గా చేస్తారనమాట. ఈసారి వినాయక చవితికి మా పేరెంట్స్ కూడా మా ఇంట్లోనే ఉన్నారు. నేనైతే ఈసారి ప్రసాదాలు అనేవి మరీ ఎక్కువగా చేయాలి అనుకోలేదు. అందుకే వినాయకుడికి అత్యంత ఇష్టమైన కుడుములు, ఇంకా దాంతోపాటుగా పులిహోర, పరవాన్నం, దాంతోపాటుగా ఏంటంటే చలిమిడి, వడపప్పు, ఇంకా పానకం, మోదకులు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అన్నీ చేసుకుని రెడీ అయ్యి మా పూజ కంప్లీట్ అయ్యేసరికి మాకు ఆల్మోస్ట్ మధ్యాహ్నం వరకు అయిపోయింది. ఇంకా ఆ తర్వాత మేము కిందకు కూడా వెళ్ళి ఒకసారి దండం పెట్టేసుకుని వచ్చేసిన తర్వాత వినాయక చవితి రోజే నా బర్త్డే అని ముందే చెప్పాను కదా, అందుకనే ఈవినింగ్ అయ్యేటప్పటికి మా హస్బెండ్ ఏంటంటే నన్ను రెడీ అవ్వమని చెప్పి చిన్నగా కేక్ అయితే తీసుకొచ్చి ఈ విధంగా నా బర్త్డేని చిన్నగా అయితే సెలబ్రేట్ చేశారు. అలా నా బర్త్డే సెలబ్రేట్ చేసుకుని కిందకి వచ్చే టైంకి ఏంటంటే పంతులు గారు అప్పుడే పూజ అయితే స్టార్ట్ చేశారు. మాకు అపార్ట్మెంట్లోనే పంతులు గారు ఉంటారనమాట. ఇలా వినాయక చవితి ఎప్పుడైనా సరే ఆయన ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా అపార్ట్మెంట్లో ఉండే లేడీస్, జెంట్స్, ఫ్యామిలీస్ అందరితో కలిసి ఇలా వచ్చి పూజ దగ్గర అయితే అటెండ్ అయిపోయారు. ఆ ఫోర్ ఫైవ్ డేస్ డిన్నర్ కోసం అయితే బయటే ఆర్డర్ ఇచ్చేసాను అనమాట. అందుకనే పెద్దగా ఈవినింగ్ టైంలో పనిచేసుకునే అవసరం కూడా లేకుండా పోయింది. కాస్త ఫ్రీగా ఉండి లేడీస్ అందరూ కలుసుకున్నప్పుడు చెప్పాల్సిందేముంది, ఇంకా ఫొటోస్ అవి సందడి సందడిగా మాట్లాడుకుంటూ టైం అయితే చాలా బాగా స్పెండ్ చేసేవాళ్ళం. డైలీ మార్నింగు ఈవినింగు దేవుడికి నైవేద్యాలు అవి పెట్టుకుంటూ పూజలు అయితే మాత్రం చాలా బాగా చేసేవాళ్ళు. పంతులు గారు కూడా అక్కడే ఉంటారని చెప్పాను కదా, అందుకే చాలా బాగా అయితే అయ్యేవి. ఇవన్నీ పూజలు అవి చేసేసిన తర్వాత అందరితో దేవుడికి హారతి అవి ఇప్పించేసి ఆ తర్వాత అయితే డిన్నర్ చేసేవాళ్ళం. డైలీ ఫుడ్ అనేది ఉంటుంది కాబట్టి మరీ హెవీ హెవీగా ఐటమ్స్ ఏమీ లేకపోయినా డీసెంట్గా అయితే ఫుడ్ చాలా బాగుండేది. అందరూ ఎక్కడ వేస్ట్ చేయకుండా ఫుడ్ అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు.
నేను కూడా ప్రతి సంవత్సరం వినాయక చవితికి ఒక్క రోజైనా సరే ఈవినింగ్ టైంలో ఏదో ఒక ప్రసాదం అయితే ఈ అపార్ట్మెంట్లో అందరికీ సరిపోయేలాగా ఖచ్చితంగా చేసిస్తాను. ఈసారి కూడా అలాగే ఒక ఐటెం అయితే చేసిచ్చాను అనమాట, హాట్ ఐటము. అలా ఫస్ట్ ఫోర్ డేస్ అయితే సందడి సందడిగా పూజలతో అందరూ కలుసుకుంటూ చాలా బాగా అయితే గడిచిపోయింది. ఇంకా ఫైనల్గా ఫిఫ్త్ డే అయితే వచ్చేసింది. దేవుణ్ణి నిమజ్జనం చేసే రోజు కూడా వచ్చిందనమాట. ఆ రోజు ఏంటంటే ఈవినింగ్ డిన్నర్ అంటే లేట్ అయిపోతుంది కాబట్టి ఆ రోజు మాత్రం డిన్నర్ క్యాన్సిల్ చేసేసి మార్నింగే నిమజ్జనం ప్రోగ్రామ్ అది పెట్టుకున్నారు కాబట్టి మార్నింగ్ అయితే టిఫిన్ సెక్షన్ అది ప్లాన్ చేశారనమాట. అందుకనే మార్నింగే పూజ అది ఉంటే అందరం గ్యాదర్ అయిపోయాం. పూజ కోసం అందరూ అటెండ్ అయ్యి పూజ అది కంప్లీట్గా చేసేసుకున్న తర్వాత ఆ రోజు అయితే దేవుణ్ణి నిమజ్జనం చేసే టైం వచ్చేసింది. అందరి ఇళ్లల్లో చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుని ఉంటాం కదా, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ దేవుడి దగ్గర పెట్టేసి ఇక్కడ పూజ అయితే అన్ని దేవుళ్ళకి చేసేసిన తర్వాత ఫైనల్గా దేవుడికి అందరితోనూ హారతులు ఇప్పించేసి దేవుణ్ణి అయితే నిమజ్జనం కోసం అప్పుడే కదిపేశారు. ఒక పక్క దేవుణ్ణి నిమజ్జనం చేయడం కోసం జెంట్స్ అందరూ దేవుణ్ణి తీసుకెళ్ళి నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తే ఇక్కడ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ టిఫిన్ సెక్షన్ అయితే అరేంజ్ చేసేశారు. ఆ రోజు టిఫిన్ కోసం అయితే ఇడ్లీ, వడ, ఉప్మా, సాంబారు ఇంకా రకరకాల స్వీట్స్ నైవేద్యం పెట్టడానికి తీసుకొచ్చినవి, దాంతోపాటుగా పాయసం అన్నీ అయితే డిస్ట్రిబ్యూట్ చేసేసారనమాట.
ప్రతిసారి వినాయక చవితికి వినాయకుడిని నిమజ్జనం చేయడం కోసం మాకు దగ్గరలో ఉండే చెరువులు ఏమన్నా ఉంటే వాటిలో అయితే నిమజ్జనం చేసేవాళ్ళం. కానీ ఈసారి అయితే చెరువులు అంత పర్ఫెక్ట్గా లేవని చెప్పి కేవలం వినాయకుడిని నిమజ్జనం చేయడం కోసం మాత్రమే ఇలాంటి ప్లేసెస్ కొన్ని అరేంజ్ చేసి పెట్టారనమాట. అక్కడికే వెళ్ళి మా అపార్ట్మెంట్ వినాయకుడిని ఇంకా మా చిట్టి చిట్టి వినాయకులందరినీ కలిపి అక్కడ పూజ అది జరిపించేసిన తర్వాత అక్కడైతే వినాయకుడిని నిమజ్జనం అయితే చేసేసారు. మేమైతే అక్కడికి వెళ్ళలేదు కదా, మా హస్బెండ్ వెళ్ళారు కాబట్టి అక్కడ వీడియోలు తీసిస్తే నేనైతే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా మా అపార్ట్మెంట్ వినాయక చవితి, మా వినాయక చవితి చాలా బాగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, హైప్ కూడా చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకుని తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.